గూడూరు మండల పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర్లు రాజుగారి సూచనల మేరకు బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ ప్రచార కార్యక్రమంలో భాగంగా కొండగుండ గ్రామం నందు స్థానిక నాయకులు బత్తిన శ్రీనివాసరెడ్డి, మల్లారెడ్డి, శంకర్రెడ్డి గారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భాగంగా పాల్గొని బాబు గారు అధికారంలోకి వస్తే చేయబోయే అభివృద్ధి సంక్షేమాలను ఇంటింటికి తిరుగుతూ తెలిపి ప్రజా వేదికలో పాల్గొన్న పాసం సునీల్ కుమార్ గారు, మాజీ శాసనసభ్యులు మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్.
తల్లి నమస్తే అమ్మా. సంవత్సరానికి నలభై ఎనిమిది వేలు వస్తుంది రేపు బాబు గారు గెలిస్తే. ఐదు సంవత్సరాలు కలిసి రెండు లక్షల నలభై నాలుగు వేలు వస్తుంది. చదువుకునే ప్రకారం ఉన్నారు ఇంట్లో ఇద్దరున్నారు కదా. ఇప్పుడు ఎంత ఇస్తున్నాడు జగన్ మీకు? అంతే కదా. మనకేం చెప్పాడు ఇప్పుడు? పది పదిహేనా పదిహేను ఉండ ఉండవా చెప్పాలి కదా, ఇంకా నాకు అర్థం కాదు.
సార్ మనకి ఎన్ని వద్దులే, ఏం లేదు సార్, మనం ఎక్కడ చెప్తాట.
ఏమ్మా ఇప్పుడు ఏంటంటే ఇద్దరు బిడ్డలకి పదిహేను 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 వేలు వస్తుంది, అంటే ముప్పై వేలు వస్తుంది. తర్వాత మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారు. జిల్లాలో బస్సు ఎక్కడన్నా మీరు ఫ్రీగా తిరిగేటువంటి పరిస్థితి. మీకు రేపు సంవత్సరానికి బాబు గారు గెలిస్తే ముప్పై మూడు వేలు వస్తుంది. తర్వాత సంవత్సరానికి లక్ష అరవై వేలు వస్తుంది మీకు. మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారు. బస్సు అంతా ఆడవాళ్ళకి ఫ్రీగా ఉంటుంది. అర్థమైందా? మీ భార్యకి వయసు ఎంత? నెలకి పదిహేను వందల రూపాయలు. తల్లి నువ్వేం చదువుతున్నావు? కొనుక్కో మాత్రలా. రేపు చంద్రబాబు గెలిస్తే తల్లి సంవత్సరానికి ఎనభై ఆరు వేలు వస్తుంది. ఐదు సంవత్సరాలు కలిపి నాలుగు లక్షల ముప్పై వేలు వస్తుంది మీకు. అది ఏ విధంగా అంటే మన ఇంటి బిడ్డలు చదువుతున్నారు కదా ఉన్నా ఎంతమంది మీరు, మీకు పదిహేను పదిహేను వేలు వస్తుంది ఇద్దరికి. పదిహేను పదిహేను వేలు ఇద్దరికి. జగన్మోహన్ లాగా ఒకరికి కాదు, ఇద్దరికి ఇస్తారు. పదిహేను పదిహేను ముప్పై వేలు వస్తుంది. తర్వాత మీ వయసు ఎంత అయింది కదా, పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయితే పదిహేను వందల రూపాయలు నీకు డబ్బులు వస్తాయి. నెల నెల పదిహేను వందల డబ్బులు వస్తాయి. తర్వాత మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారు మీకు.
ఒరేయ్ రారా.
ఇదేంది మూడు లక్షల అరవై వేలు ఇదమ్మా. రేపు బాబు గారు గెలిస్తే మీకు ఐదు సంవత్సరాలకి మూడు లక్షల అరవై వేలు వస్తుంది
చిన్న బిడ్డ సార్.
తల్లి. తర్వాత మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారు. బస్సులో మీరు ఎక్కడ పోయినా ఫ్రీగా ఉంటుంది. బిడ్డలు కానీ చదువుతుంటే సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తారు ఓ బిడ్డకి. సరేనా? ఇదే చంద్రబాబు నాయుడుకి ఒకటి సైకిల్ గుర్తా.
మర్చిపోతాం. సార్ సాయం చేసిన చంద్రబాబు నాయుడు గారికి మర్చిపోకుండా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఇది బాండ్ పెట్టుకో. ఇదే నీకు మొత్తం ఎనభై తొమ్మిది వేలు వస్తుంది. ఐదు సంవత్సరాలు కలిపి నాలుగు లక్షల ఇరవై వేలు వస్తుంది. ఈ బాండ్ గట్టి పెట్టుకోకుండా చంద్ర ఓకే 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 అనా సైకిల్ గుర్తుకోటి. రేపు చంద్రబాబు నాయుడు గెలిస్తే నీకు ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల నలభై వేలు వస్తుంది నీకు. మర్చిపోకుండా మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. ఇంకా యాభై యాభై చదువుకున్నారమ్మా ఇంట్లో ఆ అమ్మాయికి నెలకి మూడు వేల రూపాయలు ఇస్తారు మరి రేపు చంద్రబాబు నాయుడు గెలిస్తే. తర్వాత మీ ఇద్దరు నీకు ఆడబిడ్డ నిధి కింద నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తారు. దాంతోపాటు మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. అవతల జిల్లాలో బస్సు సౌకర్యం ఫ్రీ మీకు అంతా కూడా. అరెకరా పొలం ఉందా సంవత్సరానికి ఇరవై వేలు రూపాయలు ఇస్తారు. సరే పర్లే, ఉన్న ఉన్న ఉన్నది గ్యాస్ లేదు కదా, మళ్ళీ మూడు సిలిండర్ ఫ్రీగా ఇస్తారు నీకు. నువ్వు కొనుక్కో. కుమార్ అమ్మా సరే ఇప్పుడు ఇల్లు ఇప్పిస్తాలేమ్మా. సరే ఖచ్చితంగా చేస్తాం సరే ఇప్పిస్తాం, ఇబ్బంది లేదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఒక ఇల్లు కూడా శాంక్షన్ చేయలే కదా, ఆగండి నీకు మూడు నెలలు సైకిల్ గేట్ అందులో ఓట్లు నేను చేస్తాను మర్చిపోకుండా. ఆహా ఓకే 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 ఓకే. ఎనభై పది సంవత్సరానికి ఎనభై ఎనిమిది వేలు వస్తుందమ్మా. ఐదు సంవత్సరానికి నాలుగు లక్షల పదిహేను వేలు వస్తుందమ్మా. అది ఎట్లంటే మీ ఇంట్లో పిల్లలు ఉన్నారమ్మా, ఎంతమంది అమ్మా? ముగ్గురు కదా, సంవత్సరానికి పదిహేను వేలు అమ్మా, అంటే నలభై వేలు ఇస్తారు సంవత్సరానికి. ముగ్గురికి పదిహేను వేలు, నలభై వేలు. ఇప్పుడులాగా ఒకరికి ఇచ్చేది కాదు, పదిహేను అచ్చంగా ఇస్తారు బాబు గారు. తర్వాత మీ వయసు ఎంతమ్మా? మీకు కూడా ఏంటంటే నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తారమ్మా పెన్షన్ లాగా. తర్వాత మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ అమ్మా ఇయర్లీ. తర్వాత మీరు బస్సులో ఏమన్నా ఫ్రీగా చేస్తారు. పొలం ఉంది మీకు, సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తారమ్మా.
వస్తాయి కదమ్మా. ఆ అమ్మాయి అమ్మా, ఆ అమ్మాయి ఉంటే ఆ మూడు వేలు యోగా నిధి కింద ఇస్తారు తల్లి. ఖచ్చితంగా ఈసారి బాబు గారు చంద్రబాబు నాయుడు గెలిస్తే తల్లి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారు మీకు. ఎంత వస్తుంది? యాభై నాలుగు సంవత్సరానికి యాభై నాలుగు వస్తుందమ్మా నీకు. ఐదు సంవత్సరాలు రెండు లక్షల డెబ్బై వేలు వస్తుంది రేపు చంద్రబాబు నాయుడు గెలిస్తే. ఇది ఎదంటే మీ ఇంట్లో కానీ బిడ్డలు చదువుతుంటే ప్రతి బిడ్డకి పదిహేను వందల రూపాయలు డబ్బులు ఇస్తారు. ఇద్దరు ఒక బిడ్డ పదిహేను వేలు, ఇద్దరైతే ముప్పై వేలు, ముగ్గురైతే నలభై ఐదు వేలు. తర్వాత మీ ఇంట్లో కానీ చదువుకున్న పిల్లలు ఎవరైనా ఉంటే డిగ్రీ చేసి ఖాళీగా ఉంటే లేరమ్మా సరే. లేదా మీకు మూ మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ. అవునమ్మా, అదమ్మా మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారమ్మా. తర్వాత బస్సులో ఏమన్నా ఉచితం తిరుగుతామా మీరందరూ కూడా. నీకు పదిహేను వందల రూపాయలు నెలకి ఇస్తారు నీకు. నీ వయసు ఎంత? ముప్పై ఎనిమిది కాబట్టి పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపల అంతా కూడా పదిహేను వందల రూపాయలు నీకు ఇస్తారు. ఓకేనా? సాయం చేయి తల్లి, మర్చిపోకుండా. సైకిల్ గుర్తున్నా అమ్మా. మీకు సంవత్సరానికి రేపు బాబు గారు గెలిస్తే ఎనభై ఏడు వేలు వస్తుందమ్మా. ఐదు సంవత్సరాలు కలిపి నాలుగు లక్షల ముప్పై వేలు వస్తుందమ్మా. అది ఎట్టంటే మీ ఇంట్లో బిడ్డలు చదువుతున్నారు, మగ పిల్లలు చదువుతుంటే ఎంతమంది బిడ్డలు చదువుతున్నారు? ఇద్దరు కదమ్మా. ఇద్దరికి పదిహేను పదిహేను వేలు ఇస్తారు. ఇప్పుడు జగను ఎంత ఇస్తున్నాడా? అంతే కదా. ముందు అని చెప్పాడు మనకి పదిహేను చెప్పాడు. తర్వాత ఎంతమంది చదువుతుంటే అంతమందికి అన్నాడు. పదమూడు వేలు ఇచ్చేది మీకు. ఆయన ఏం చెప్పాడు? ఎంతమంది బిడ్డలు చదువుతున్నా ఇస్తా అన్నాడు. అది మళ్ళీ ఇట్లేదు, మానేశాడు. రేపు బాబు గారు గెలిస్తే మీ ఇద్దరు బిడ్డకి డబ్బులు వస్తాయి, పదిహేను పదిహేను వేలు, ముప్పై వేలు వస్తారు సంవత్సరానికి. తర్వాత నీ వయసు ఎంత? ఇరవై ఎనిమిది. నీకు పెన్షన్ రావట్లేదు కదా, నీకు పదిహేను వందల రూపాయలు వస్తుంది నెల నెల. అర్థమైందమ్మా? సార్ గ్యాస్ సిలిండర్లు మూడు ఫ్రీగా ఇస్తారు సంవత్సరానికి, సరిపోతాయి కదా, ఇబ్బంది లేదు కదా.
ఆకాశంలో అయిపోయింది.
కాబట్టి దయచేసి ఈసారి చంద్రబాబు నాయుడు గారు ఓటు గెలిపించమ్మా. ఈ బాండ్ రెడీ జాగ్రత్త పెట్టుకోండి, ఓకేనా?
ఆకాశంలో అయిపోయింది. అన్ని కాల్ చేసిందా వదులుకోపోతుంది.
ఇరవై వేలు నేను గుర్తున్నానమ్మా. ఓకే అమ్మా. ఈసారి ఓడిపోయాను తల్లి, ఈసారి నేను గెలిపించండి. మీకు సంవత్సరానికి అరవై మూడు వేలు వస్తుందమ్మా మీ ఇంటికి. రేపు బాబు గారు గెలిస్తే అదే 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 సంవత్సరానికి వచ్చి మూడు వందల పదిహేను మూడు మూడు లక్షల పదిహేను వేలు వస్తుంది.
వాళ్ళు పిల్లకున్నారు సార్ వాళ్ళకి.
ఎంత బిడ్డలు చదువుతున్నామా మీరు? ముగ్గురు చదువుతున్నారు కదా, నలభై వేలు వస్తుంది. ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమానికి కొండాగుంటకి వచ్చాము. ఎక్కడ చూసినా గతంలో నారా చంద్రబాబు నాయుడు వేసినటువంటి రోడ్లు, అలాగే లోకేష్ బాబు వేసినటువంటి లైట్లు, తప్ప ఈ ఐదు సంవత్సరాల్లో, ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో ఒక్క తట్టెడు మట్టి కూడా ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు లేదని చెప్పిన దానికి నిదర్శనం ఇదే. ఎక్కడికి వెళ్ళినా అడుగుతున్నారు, అయ్యా మీరు ఉన్నప్పుడు రోడ్లు వేశారు, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బ్రహ్మాండంగా పరిపాలన ఉంది, ఇప్పుడు పరిపాలన అస్తవ్యస్తం అయిపోయింది, మీరు వేసిన లైట్లు ఆరిపోతే వెలిగించే దిక్కు లేదని చెప్తున్నారు. అట్లాగే అందరూ కూడా సైడ్ కాలువలు కావాలని చెప్పి అడుగుతున్నారు. ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. ఖచ్చితంగా ప్రతి దగ్గర కూడా సైడ్ కాలువలు ఖచ్చితంగా నేను చేపడతా అని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు బ్రహ్మాండమైన స్పందన ఉంది. ఏ ఇంటికి వెళ్ళినా గతంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మాకు ఇదో ఈ లోన్ వచ్చింది, ఇదో ఇక్కడ ఈ కట్టిన ఇల్లు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో కట్టినటువంటి ఇల్లు, ఇదో మాకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు, మా భర్త చనిపోతే రెండు లక్షల రూపాయలు ఇచ్చారని చెప్పి అందరూ కూడా చెప్తుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడు ప్రజలు తలుచుకుంటున్నారు. మరొక్కసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మా జీవితాలు బాగుపడతాయని చెప్పి అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఎందువల్లంటే ఈ ఎస్సీ కాలనీలో అరుంధతివాడ మొత్తం అందరూ ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారు రావాలి రావాలి రావాలని కోరుకునేటువంటి పరిస్థితులు తెలియజేస్తూ, అలాగే ఈరోజే మేము ఆల్రెడీ నేను భవిష్యత్ గ్యారంటీ కూడా స్టార్ట్ చేసి చాలా రోజులైంది. అలాగే నా సతీమణి ఈరోజు గూడూరు టౌన్లో కూడా ఈ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో కూడా తిరుగుతూ ఉన్నారు. అలాగే మొత్తం భవిష్యత్ గ్యారంటీ దాదాపు నైంటీ పర్సెంట్ త్వరలో పూర్తి చేసి ప్రతి ఇంటికి కూడా సూపర్ సిక్స్ పథకాలు ఏమేమి అమలవుతాయో చంద్రబాబు గెలిచిన తర్వాత ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, అలాగే ఇళ్లలో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని పదిహేను వేలు ఇచ్చేటువంటి కార్యక్రమం ఉంటుంది. అలాగే ఇంట్లో పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపల ఎవరున్నా కానీ వాళ్ళకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం. అలాగే జిల్లాలో బస్సులో ఆడవాళ్ళు ఎక్కడైనా సరే టికెట్ లేకుండా ప్రయాణ సౌకర్యం ఇచ్చేటువంటి కార్యక్రమం. అలాగే పొలం ఉంటే వాళ్ళందరూ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం. అలాగే చదువుకొని ఉంటే సంవత్సరానికి నెలకి మూడు వేల రూపాయలు ఉద్యోగం వచ్చేంతవరకు ఇచ్చేటువంటి యువగళం కార్యక్రమం కూడా వర్తింపొస్తుందని చెప్పి వర్తింపు చేస్తామని తెలియజేస్తూ, అలాగే దాంతోపాటు ఉచిత ఇసుక కూడా అమలు పరుస్తామని చెప్పి తెలియజేస్తూ, అలాగే మేము చెప్పేది ఒకటే, ఇప్పుడున్నటువంటి పథకాలని మేము రద్దు చేయము, ఇప్పుడున్న పథకాలని కొనసాగిస్తూ అదనంగా పథకాలని మేము ప్రజలకు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. చెన్నై నుండి వచ్చాడు, మళ్ళీ మొత్తం మూటామూలి చదువుకొని చెన్నైకి వెళ్ళాడు కార్యక్రమం. మళ్ళీ ఇంకో టూరిస్ట్ దిగాడు ఇక్కడికి, ఆ టూరిస్ట్ కూడా ఇక్కడికి వస్తాడు, రేపు మళ్ళీ ఆయన ఓడిపోతే ఆయన కూడా మూటామూలి చదువుకుని ఊరికి వెళ్ళిపోయే కార్యక్రమం. కాబట్టి గూడూరు అనేది టూరిస్ట్ ప్లేస్ కాదు. గూడూరు అనేది ఎప్పుడు కూడా సొంత వాళ్ళు ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది తప్ప నాన్ లోకల్ వాళ్ళు ఉంటే అభివృద్ధి జరిగే పరిస్థితి కాదు. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు, లోకల్ స్థానికులు కావాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి దయచేసి ఖచ్చితంగా ఈసారి లోకల్గా ఉన్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా అవకాశం ఇస్తారని చెప్పి తెలియజేస్తూ, ఈ ఎమ్మెల్యే ఒక అసమర్థ ఎమ్మెల్యే, వరప్రసాద్ గారు అసమర్థ ఎమ్మెల్యే. ఆయన చేసినంత అవినీతి తప్ప ఎక్కడ కూడా మంచి చేయలే. ఇక్కడే కాండ్రలో మొత్తం గ్రావెల్ మొత్తం కూడా వాళ్ళు వాళ్ళ అనుచరులు టోటల్ మొత్తం దోచుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. దానికి మేము ధర్నా చేసినటువంటి కార్యక్రమం కూడా ఉందని తెలియజేస్తున్నా. ఈరోజు క్వార్జ్ విపరీతమైనటువంటి అవినీతి జరుగుతున్నటువంటి కార్యక్రమం కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. అలాగే సిలికా మొత్తం మీద ఈరోజు దాదాపు డెబ్బై ఎనిమిది మంది సిలికా యజమానులకి నోరు కొట్టి సింగిల్గా ఒకరికే ఇచ్చేసి ఈరోజు అవినీతి జరిగే పరిస్థితిని తెలియజేస్తున్నా. ఈ గూడూరు నియోజకవర్గం మొత్తం ఉన్నటువంటి ఈ యొక్క సంపదనంతా ఈరోజు విచ్చలవిడిగా వైఎస్ఆర్సీపీ నాయకులు దోచుకుంటున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి.